మేమైతే మా తోటలోకి వచ్చాము. చూడండి, మా అమ్మ అయితే ఇదిగో మూల మూలలెళ్ళి సాఫ్ చేస్తుంది. పాముల భయం లేదు, ఎలకల భయం లేదు, కప్పల భయం లేదు. काय हो नाही ती फिर तिकडे. ఇది మెగ్గాయ బోలో వేస్టం గెలవ సరోజా. ఇదండి మొత్తం సాప్. ఎంత నీట్గా ఉంది చూడండి కింద. మా అమ్మ మొత్తం సాఫ్ చేసేసింది. ఇక మీకు ఓకేనా? సాప్ ఏమేమి ఇందులో ఏమేమి ఉన్నాయో చూపెడతా, మంచిగా చూడండి, ఓకేనా? ఇగో మా అమ్మ చూడు ఎలా సదురుతుందో, మస్తు సదురుతుంది ఇట్లా మమ్మల్ని తిట్టుకుంటా గులుక్కుంటా. ఇదిగో ఇక్కడ మా అమ్మ పక్కన ఇగో ఇక్కడ కరివేపాకు చెట్టు. ఇదైతే అన్నిటికీ అవసరం కదా, ఎంత బాగుంది, సూపర్ కదా. ఇక్కడ రెండు మిరపకాయ చెట్లు, ఇవి బ్లాక్ మిర్చి, చాలా కారం ఉంటాయి. ఇంకేం చూపెట్టాలి? ఇదిగో దొండకాయలు, దొండకాయలు ఇప్పుడే కాస్తున్నాయి. ఇంకా జామ చెట్టు చిన్నగుంది, సీతాఫల చెట్టు చిన్నగుంది. రోజ్ అయితే ఇలా ఉంది రోజ్. ఇదిగో అక్కడ రెండు రోజులు ఉన్నాయి. ఈ రోజ్ అయితే అండ్ సూపర్ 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 కదా. అవును, చాలా బాగుంది కదా. అక్కడ రోజ్ చెట్టు ఉంది. మేమైతే ముగ్గురము ఈ పెరట్లో మస్తు ఎంజాయ్ చేస్తున్నాం.
अरे कारले भोडू डोबा थोडी खातो.
हो అజయ్ కాదు, దోలాలు కదా గుమ్మ నింగుతుంది. ఇదిగో కాకరకాయ చెట్టు ఇంత పెద్దగా ఉంది, ఎంత దడి చేస్తుంది చూడండి కాకరకాయ అయితే. అమ్మ, ఇలా వాతావరణం చూస్తే ఈ రోజు అయితే I am so happy. ఇది ఉలిచింతకాయల చెట్టు. బొబ్బరి తీగనా ఉలిచింతకాయ తీగనా మీరే చెప్పండి ఇక. నేనైతే ఉలిచింతకాయ చెట్టు అన్నా. మా అమ్మ అయితే అగో <laughs> దోరణాలన్నీ కడుతుంది. మధ్యలో ఇంకో కరివేపాకు, ఇక్కడ మధ్యలో మునిక చెట్టు ఉంది. మునిక్కాయలు కూడా మాకు ఫ్రీనే, మునిగాకు కూడా ఇంకా ఫ్రీ. ఇదైతే మా ఇల్లు తెలుసా కదా, రేకుల షెడ్ అక్కడి నుండి అక్కడి వరకు.
ఇగో ఇంత పెద్దగా ఇవి చిక్కుడు చెట్లు. ఎంత బాగుంది కదండి. వంకాయ చెట్టు, ఇంకోటి కాకరకాయ ఇక్కడ ఒక తీగ ఉంది. ఇదిగో బంతి చెట్లు. నేను బంతినారు మస్తు పోసాను, కానీ అసలు మొలవలేదు. ఇక్కడే పోసిపోయిన బంతినారు మొత్తం ఏమైందో ఏమో, మొలవలేదు. బంతి పూలు అప్పుడు అప్పుడు గుర్తుకొస్తుంది, అయ్యో పెడితే బాగుండనేసి కదా. ఇప్పుడైతే మా అమ్మ పెట్టు పెట్టు అనేసి అన్నా, కానీ మేము పెట్టము. అప్పుడేమో లేవు లేవు అని బాధపడతాం. వాళ్ళ చింతకాయలు చిన్న పిందెలు కలిసినది, బొబ్బరికాయలు, బ్లాక్ బొబ్బరి. కానీ దానికి పురుగు పట్టింది కదా. నేను ఒక ఫోటో దిగుతా తర్వాత ఇందులో, ఓకేనా? పూల చెట్లు ఉన్నాయి, సోరకాయ చెట్టు ఉంది. ఇదిగో అక్కడ సోరకాయ తీగ, సోరకాయ పూలు కూడా కాసాయి, పూసాయి, కాసాయి కాదు. తెలుగు ఇలాగే ఉంటుంది మాట్లాడితే. నేనేం చేయమంటారు, నన్నేం చేయమంటారు. ఇదిగో లోపల ఎలా కనబడుతున్నారు, సూపర్ కదా. ఓకే.